రాబోయే ముప్పై ఏళ్లను దృష్టిలో ఉంచుకుని రాజధాని నిర్మాణం చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి నిర్మాణానికి ఉన్న ఇబ్బందులను తొలగించుకుంటూ వస్తున్నామని చెప్పారు. ప్రపంచ బ్యాంక్, ఏడీబీ, హాడ్కో లాంటి సంస్థలు రాజధాని అమరావతి నిర్మాణానికి రుణ సహకారం అందిస్తున్నాయని వివరించారు. ఇప్పటికే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పనులకు ఆమోదం తెలిపామని, తదుపరి CRDA అథారిటీ సమావేశంలో మరో ఇరవై వేల కోట్ల పనులకు సంబంధించిన ఆమోదం తీసుకుంటామని మంత్రి వెల్లడించారు. వచ్చే మూడేళ్లలో ఈ పనులన్నీ పూర్తయ్యేలా లక్ష్యాన్ని నిర్దేశించుకుంటున్నామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ అలాగే హడ్కో నుంచి కూడా రుణం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణాలను వేగంగా చేపట్టబోతుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి పురపాలక శాఖ మంత్రి పి నారాయణ మనతో ఉన్నారు. సార్, ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించి ఎంత రుణం రాబోతుంది, ఎలా చేయబోతున్నారు?
అంటే అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీకి కేంద్ర ప్రభుత్వం ఈ వరల్డ్ బ్యాంకు ఏడీబీ ద్వారా పదిహేను వేల కోట్లు యాక్చువల్గా ఏర్పాటు చేశారు. అది కాకుండా హడ్కో వాళ్ళ దగ్గర ఒక పదకొండు వేల కోట్లు, అది కాకుండా కొన్ని బ్యాంకుల ద్వారా మరొక ఐదు వేల కోట్లు, ఈ మొత్తం యాక్చువల్గా సేకరించడం ఆల్మోస్ట్ అంటే ప్రిన్సిపల్ యాక్సెప్టెన్స్ అయింది. ఏడీబీ కూడా వాడి షేర్ ఫిఫ్టీ పర్సెంట్ శాంక్షన్ కూడా చేశారు. త్వరలో వరల్డ్ బ్యాంకు బోర్డు మీటింగ్ కూడా జరగబోతుంది ఈ నెలలో, అదైతే అది కూడా శాంక్షన్ అవుతుంది. హడ్కోకి వచ్చేలకే ఆ ప్రాసెస్ జరుగుతుంది, అది కూడా నేను కూడా నెక్స్ట్ మంత్లో క్లియర్ అవుతుంది.
ఇప్పటి నుంచి ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతారు, అలాగే పూర్తి చేయడానికి ఎంతకాలం పడుతుంది మీకు?
గత ప్రభుత్వం చేసిన నిర్వాహకంలో అనేక హర్డిల్స్ ఉన్నాయండి. ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అవడానికి మాకు దాదాపు ఐదున్నర నెలలు పట్టింది. ఎందుకంటే అంతకుముందు చేసిన కాంట్రాక్టులు అందరినీ వాళ్ళని క్లోజ్ చేయలే, వాళ్ళని క్లోజ్ చేస్తుంటే ఇబ్బంది ఉండేది కాదు, వాళ్ళని అట్నే వదిలేశారు. అంటే జనరల్గా ఏంటంటే ఇంకా చేయించకూడదు అని అనుకుంటే యాక్చువల్గా క్లోజ్ చేయాలి. అందువల్ల ఏంటంటే వాళ్ళందరితో యాక్చువల్గా అధికారులు డిస్కస్ చేసి అవన్నీ క్లోజ్ చేశారు. క్లోజ్ చేసిన తర్వాత అథారిటీలో పెట్టడం, మళ్ళీ దాన్ని క్యాబినెట్కి తీసుకురావటం, కొన్ని జీవోలు యాక్చువల్ గత ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు ఇచ్చింది, వాటన్నిటి మళ్ళా అసెంబ్లీలో డిస్కస్ చేసి అన్నీ క్లియర్ అయినాయి. ఇప్పుడు టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి యాక్చువల్గా ఈరోజు అథారిటీ అప్రూవ్ ఇచ్చింది. అందులో కొన్ని క్యాబినెట్ కూడా ఇచ్చింది. రేపు సోమవారం మరొక ఇరవై వేల కోట్ల పైగా రెడీ చేస్తున్నారు. వాటిని కూడా అథారిటీలో పెట్టి పంతొమ్మిదో క్యాబినెట్లో అప్రూవ్ చేసి వెంటనే టెండర్లు పిలిచి నెక్స్ట్ మంత్లో అన్ని వర్క్స్ టేకప్ అవుతాయి.
ప్రాధాన్య క్రమంలో ఏ ఏ పనులు మొదట చేపట్టబోతారు, మొత్తంగా ఎప్పటిలాగా పూర్తి చేసే అవకాశం ఉంది?
అన్ని పనులు స్టార్ట్ చేస్తున్నామండి. అంటే ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ ఉండే అన్ని రోడ్లు ఒకేసారి స్టార్ట్ అవుతాయి. లేఅవుట్స్లు ఏదైతే ఉండే లేఅవుట్స్ రోడ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఐదు హై ఐకానిక్ టవర్స్ స్టార్ట్ అవుతాయి, అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, హైకోర్టు బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అధికారులకు ఏదైతే మూడు వేల ఆరు వందల హౌసెస్ స్టార్ట్ చేసామో అవి కూడా స్టార్ట్ అవుతాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఆల్ వర్క్స్ నెక్స్ట్ మంత్లో టేకాఫ్ జరుగుతాయి.
గతంలో చూస్తే కనుక ప్రధానంగా ట్రంక్ రోడ్లని జాతీయ రహదారితో లింక్ చేయాలన్నది మీ టార్గెట్, కానీ గత ప్రభుత్వం హయాంలో కుదరలేదు. సో ఈ ఏం చేయబోతున్నారు, దాన్ని ఎట్లా లింక్ చేయబోతున్నారు?
అందుకనండి యాక్చువల్గా ఈస్ట్ ఈస్ట్ రోడ్స్ ఏదైతే E one, E two, E three, E four అట్లా ఈ సిక్స్టీన్ రోడ్స్ ఉన్నాయండి. ఇవన్నీ నేషనల్ హైవే కలిసాయి. అయితే అవన్నీ ఫేజ్డ్ మేనర్లో జరుగుతాయి. ఇప్పుడు ఫేజ్ వన్లో ఏమనుకున్నామంటే E eleven, E thirteen, E fifteen ఈ మూడు రోడ్లని నేషనల్ హైవే కలపాలనుకున్నాం. ఎందుకు అనుకున్నామంటే ఇందులో ఎక్కువ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఇళ్ళు కూడా చాలా తక్కువ పోతాయి. ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించి సర్వే చేశారు, వాళ్ళు అప్రూవ్ చేస్తే అది చెన్నై లెవెల్లోనే, ఢిల్లీ లెవెల్లో కాదు, చెన్నైకి పంపించి యాక్చువల్గా దాన్ని అప్రూవ్ తీసుకుంటాం. బహుశా ఈ మంత్ ఎండింగ్ లోపల ఆ అప్రూవ్ కూడా వస్తుందని యాక్సెప్ట్ చేస్తున్నాం. అంటే వాళ్ళ బోర్డు మీటింగ్ ఉంటుంది, ఆ బోర్డు మీటింగ్ పదిహేను రోజులు ఇరవై రోజులు జరుగుతుంది, దాంట్లో అప్రూవ్ అవుతుంది. వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే లీ అనే కన్స్ట్రక్షన్ లీ అనే అసోసియేట్ వాళ్ళకి ఇది స్టడీ చేయమని ఇచ్చాం. వాళ్ళు స్టడీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. వాళ్ళ స్టడీలో ఈ లెవెన్ రోడ్డు నాలుగు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్ల లెంత్ తీసుకుంటే నేషనల్ హైవే కలుస్తుంది. ఈ థర్టీను మూడు పాయింట్ నాలుగు మూడు కిలోమీటర్లు తీసుకుంటే నేషనల్ హైవే కలుస్తుంది. ఈ fifteen two point three kilometres కానీ చేస్తే మంగళగిరి రోడ్డు కలుస్తుంది. సో ఈ మూడు రోడ్లని ఒకేసారి టేకప్ చేసి ఈ మూడు రోడ్లు చేయడం జరుగుతుంది. అంటే ముందు లియో కన్సల్ట్ లియో కన్సల్టెంట్కి ఇచ్చిందంటే తక్కువ ఇళ్ళు పోయేటట్టుగా వీలైనంత స్ట్రైట్గా ఎక్కువ వంకర లేకుండా చేయమన్నాం. సో తక్కువ హౌసెస్ పోయేటట్టుగా చేశారు. ఇవి కూడా ప్రజాప్రతినిధులకి అధికారులకు చెప్పాం. వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చేసేయమని ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఈ రహదారులకు సంబంధించి ఎయిమ్స్తో ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? మళ్ళీ ఎయిమ్స్ మధ్య నుంచి వెళ్తుంది.
ఎయిమ్స్ రోడ్డుకి ఎయిమ్స్కి ఇచ్చిన స్థలంలో కానీ వాళ్ళ రోడ్లో కానీ పోకుండా డిజైన్ చేస్తాం.
సో అంటే రాజధాని పరిధి నుంచి ఇక్కడ జాతీయ రహదారి వెళ్తుంది. దీని యాక్సెస్ అంటే రాజధాని ప్రాంత వాసులకు ఉంటుందా? ఎట్లా, ఎన్ని చోట్ల యాక్సెస్ చేయబోతున్నారు?
ఇప్పుడు రాజధాని పరిధిలో ఎవరైతే ఉండారో వాళ్ళకి నేషనల్ హైవేలో ఒక ట్యాక్స్ అండి. అదేవిధంగా వెస్ట్రన్ బైపాస్ ఉంది. వెస్ట్రన్ బైపాస్ రెండు దగ్గరలు దిగేటట్టుగా ఆ రోజు సింగపూర్ వాళ్ళు ఇచ్చారు. ఈ యొక్క వెస్ట్రన్ బైపాస్ రాజధానిలో ఈ ఫైవ్ ఒకటి, మరొక రోడ్లో అక్కడ రింగ్స్ రింగ్స్ ఫామ్ హైదరాబాద్కి ఎట్టయితే రింగ్స్ ఉండే రింగ్ రోడ్డుకు చుట్టూ దిగేదానికి ఎక్కేదానికి అలాంటి ఫామ్ చేశారు. అయితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అవన్నీ పక్కన పెట్టేసేసి ఎవరైతే ఇది వర్క్ చేస్తున్నారో ఆ ఆ యొక్క అదాని వాళ్ళకి యాక్చువల్గా ఎక్కడంటే అక్కడ ఇచ్చేశారు, పలానా దగ్గర తోలు పెట్టుకోండి, పలానా దగ్గర ఇచ్చేయండి అని. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. అయితే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం. అటు నేషనల్ హైవే వాళ్ళతో, ఆ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, సిఆర్డీ అందరితో ఇప్పుడు నాలుగైదు సార్లు డిస్కషన్ జరిగింది. సీఎం గారి దగ్గర కూడా మూడు నాలుగు సార్లు డిస్కషన్ జరిగింది. త్వరలో అంటే మళ్ళీ మండే కూర్చుంటున్నాం. మండే కూర్చొని దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఒరిజినల్గా మాస్టర్ ప్లాన్లో ఉండే ఆ రింగ్స్ వచ్చే విధంగా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు రాజధాని పరిధిలో రిటర్నబుల్ ప్లాట్లు రైతులకు ఇవ్వాల్సి ఉంది. దాని విషయంలో ఏం చేశారు?
తదుపరి కార్యాచరణ ఏంటి?
ఎవరైతే రిటైల్ ప్లాట్లు గత ప్రభుత్వం ఆపేసి ఉండిందో వాళ్ళకి సిఆర్డీ ఇప్పుడు నాలుగు విడతలు ఇచ్చింది. I think మొన్న కూడా చేసినట్టున్నారు. మిగతా కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయమన్నాం. ఈ మంత్ ఎండింగ్ లోపల అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
రాజధాని మాస్టర్ ప్లాన్ డిస్టర్బ్ చేస్తూ గత ప్రభుత్వం ఆర్ ఫైవ్ జోన్ తీసుకొచ్చింది. సో అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది?
Are five zone కూడా సీఎం గారు చాలా క్లారిటీ ఇచ్చారండి. వాళ్ళు గుంటూరు వాళ్ళు, తర్వాత విజయవాడ వాళ్ళు, రకరకాల విలేజ్ల నుంచి ఉండి వాళ్ళు ఏ ఊర్లో నివసిస్తున్నారో ఆ ఊర్లోనే ల్యాండ్ చూసి వాళ్ళకి అక్కడ ఆల్టర్నేట్ ఇచ్చి వాళ్ళకి ఈ ఈ దీన్ని యాక్చువల్గా మళ్ళీ పాత మాస్టర్ ప్లాన్ చేయమన్నారు. ఆ ప్రాసెస్ కలెక్టర్స్ చేస్తున్నారు. Ninety percent land almost identify చేశారు. మరొక టెన్ పర్సెంట్ చేయగానే వాళ్ళందరికీ వాళ్ళ ఊర్లోనే ఇచ్చి యాక్చువల్గా ఆ తర్వాత దీన్ని యాక్చువల్గా కోర్టుకు సబ్మిట్ చేయాలి. అది కోర్టు పరిధిలో ఉంది. కోర్టుకు సబ్మిట్ చేసి దాన్ని ఒరిజినల్ మాస్టర్ ప్లాన్ తీసుకురావడం జరుగుతుంది.
మొత్తం మీద రాజధాని పనులు అయితే వేగంగా పూర్తి చేస్తాం. దీనికి సంబంధించి ఆర్ఫై జోన్ కావచ్చు, అలాగే ఇతర ఆకృతుల విషయంలో ఇప్పటికే అన్ని అనుమతులు వచ్చాయి. మూడేళ్లలో మొత్తం రాజధాని నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసి ఇక్కడ రాజధానిని అమరావతి ప్రాంతాన్ని ఒక అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.